ఆళ్లగడ్డ పట్టణంలోని పలు ప్రభుత్వ కార్యాలయాల ఆవరణలో వర్షపు నీరు నిలవడంతో అధికారులు, ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆళ్లగడ్డ పట్టణంలో సోమవారం రాత్రి కురిసిన వర్షానికి పలు ప్రభుత్వ కార్యాలయాల ఆవరణంలోకి వర్షపు నీరు నిలిచి కుంటలను తలపిస్తోంది. ప్రభుత్వ కార్యాలయాలు లోతట్టుగా ఉండటం వలన వర్షపు నీరు చేరుతున్నట్లు అధికారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వివిధ పనుల కోసం కార్యాలయానికి వెళుతున్న ప్రజలు వర్షపు నీటిలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆళ్లగడ్డ ఎంపీడీఓ కార్యాలయ పరిధిలో ఉన్న అగ్రికల్చర్, ఎంఈఓ, ఆర్డబ్ల్యూఎస్ సచివాలయాలు, రిజిస్ట్రేషన్ కార్యాలయాలు నీటిలో ఉండటం వలన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.
ఇక్కడికి వచ్చాము. ఇక్కడ చూస్తే పరిస్థితి ఎలా ఉందంటే, ప్రతినిత్యం కొంత మండల స్థాయిలో ప్రజలు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంటుంది ప్రతినిత్యము. ఇక్కడ ప్రజలు ఎలాంటి అవస్థలు పడుతున్నారంటే, ఈరోజు చిన్నపాటి వర్షానికి కొంతమంది జారిపడినారు. ఎంతోమంది అధికారులు వస్తూ పోతూ ఉంటారు. ఈ గుంతల్లో ఈ నీళ్లు ఉన్నాయనేది కూడా గమనిస్తూ ఉంటారు. కానీ ఎలాంటి చర్య తీసుకోకుండా ఇక్కడే తిరుగుతూ వాళ్ళ కార్యక్రమాలు జరుపుతూ పోతున్నారు. ఇప్పటికైనా ఇక్కడ మండల స్థాయిలో అన్ని యొక్క ఆఫీసులు ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ముందు ఇరిగేషను, ఎంఈఓ ఆఫీసు, తర్వాత ఈ పక్క సచివాలయము, రిజిస్టర్ ఆఫీసు. ఈ రిజిస్టర్ ఆఫీస్కి అయితే కొంత వందల మంది రోజు ప్రతినిత్యం వస్తూనే ఉంటారు. ఆఫీసర్లు వస్తుంటారు, ప్రజలు వస్తుంటారు, అధికారులు వస్తుంటారు. కానీ ఎవరు ఏం పట్టించుకోవడం లేదు. కనీసం ఎప్పటికైనా అధికారులు దృష్టికి తీసుకెళ్ళి అధికారులు పట్టించుకొని కనీసం ఈ యొక్క వ్యవస్థను, ఈ కాలువలను, గుంతలను పూర్తి చేస్తే, దారి ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.